విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మున్సిపల్ ఆఫీస్ నందు మెప్మా కార్యాలయంలో 2021 మార్చి తర్వాత డిగ్రీ పాసైన విద్యార్థులు క్యూ కట్టారు. ఆశ అనే స్కిల్ డెవలప్మెంట్ సంస్థ డ్వాక్రా మహిళా సంఘంలో ఉన్న మహిళల కుటుంబాలకు చెందిన విద్యార్థులకు ఈ శిక్షణా తరగతులను ఇవ్వనున్నది. ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి వచ్చే సంవత్సరం మార్చి నెల వరకు జరగబోయే ఈ శిక్షణా కాలంలో విద్యార్థులకు నెలకు 4500 స్టైఫండ్తో పాటు ప్రశంసాపత్రం కూడా అందజేయనున్నారని కమిషనర్ రామలక్ష్మి తెలియజేశారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికేట్ భవిష్యత్తులో విద్యార్థులకు ఉద్యోగాల కల్పన సమయంలో అధిక ప్రయారిటీతో పాటు మెరుగైన జీతం లభించడానికి అవకాశం ఉంటుందని మున్సిపల్ కమిషనర్ రామలక్ష్మి తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మన రాష్ట్రంలో ప్రజెంట్ మెప్మా ఆశా ఇన్స్టిట్యూషన్తో టైఅప్ అయ్యి National Apprenticeship of Training Scheme అనేది ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే unemployment people, unemployed graduates and post graduates అందరికీ కూడా బెస్ట్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయాలనేది స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో దీని ద్వారా ఒక విమెన్ ఎంపవర్మెంట్ కూడా, ఎందుకంటే మన ఈ స్కీమ్కి ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటారో, post graduates and BTech students, వాళ్ళందరూ కూడా మన మెప్మాలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్న మహిళ యొక్క రిలేషన్స్ కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళందరూ కూడా eligible to National Apprenticeship of Training స్కీమ్కి వాళ్ళందరూ ఎలిజిబుల్ ఉన్నారు. ఒకవైపు విమెన్ ఎంపవర్మెంట్, ఇంకోవైపు అక్కడ ఉన్న అన్ఎంప్లాయిడ్ వాళ్ళ రిలేషన్లో ఉన్న అన్ఎంప్లాయిడ్ పీపుల్ అందరినీ కూడా ఎంప్లాయ్మెంట్ నెట్లోకి తీసుకురావాలని గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేయడం జరిగింది. మనకి బొబ్బిలి మున్సిపాలిటీకి మెప్మా వారు ఇచ్చిన టార్గెట్ 300 స్టూడెంట్స్ని మనం అందులో రిజిస్టర్ చేయాలని ఒక టార్గెట్ ఇచ్చారు. మనం 391 వరకు మన దగ్గర రిజిస్ట్రేషన్స్ అనేవి చేయడం జరిగింది. ఈరోజు రేపు ఈ 2 రోజులు కూడా ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ స్టూడెంట్స్ అందరూ కూడా post graduates and graduates as well as BTech students ఉన్నారు. దానికి మెప్మా స్టేట్ గవర్నమెంట్ ఎవరైతే ఇన్స్టిట్యూషన్ ఆశా ఇన్స్టిట్యూషన్స్తో టైఅప్ అయ్యారో వీళ్ళకి ట్రైన్ అప్ చేయడానికి ఆ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఈరోజు రేపు కూడా వాళ్ళ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసి వ్యాలిడేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఏప్రిల్ నుంచి 1 ఇయర్ వరకు every week 3 to 4 days ఈ స్టూడెంట్స్ అందరికీ కూడా వర్చువల్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వర్చువల్ ట్రైనింగ్లో ఉన్న పీరియడ్ అంతా కూడా ఇది అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ కాబట్టి వర్చువల్ ట్రైనింగ్లో ఉన్న పీరియడ్ అంతా కూడా వాళ్ళకి స్కాలర్షిప్ అనేది 4500 స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో 1000 వీళ్ళకి ఆపర్చునిటీ ప్రొవైడ్ చేసిన ఆశా ఇన్స్టిట్యూషన్కి పే చేయడం జరుగుతుంది. రిమైనింగ్ 3500తో వాళ్ళ యొక్క నీడ్స్ అనేవి మీట్ అవ్వడం జరుగుతుంది. ఇది ప్రోగ్రామ్ యొక్క సారాంశం. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ వన్ ఇయర్ వరకు కొనసాగన జరుగుతుంది.